టీడీపీలో త్యాగాలు చేసిన నేతలకే ఇక పదవులు ఇవ్వాలని నిర్ణయించి సీఎం చంద్రబాబు ఆ ముప్పై ఒక్క మందికి, పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నవారికి. అవును, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. అయితే గెలిచిన వాళ్ళు సరే, ఎన్నికల్లో టికెట్లు పొంది ఓటమి పాలైనా సరే, కానీ త్యాగాలు చేసిన తమ్ముళ్ల మాటేమిటి అన్న చర్చ ఇప్పుడు పార్టీలో జోరుగా సాగుతుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఒంటరిగా పోటీ చేసింది. నూట డెబ్బై ఐదు స్థానాల్లోనూ తన అభ్యర్థులను పోటీకి దింపింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి మాత్రం పరిస్థితి పూర్తిగా మారిపోయింది. జగన్ను ఒంటరిగా ఎదుర్కొనే సాహసం చేయలేని విపక్షాలు కలిసి పోటీ చేయాలని నిర్ణయించారు. అందుకే ఈసారి ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు కలిసి పోటీ చేశాయి. ఈ కాంబినేషన్ సూపర్ హిట్ అయింది. రెండు వేల పద్నాలుగు నాటి ఎన్నికల తరహాలో రెండు వేల ఇరవై నాలుగులోనూ కూటమి పార్టీల విజయం మాత్రం ఆశించిన దానికంటే ఎక్కువ వచ్చింది. అయితే కూటమి ఏర్పడినప్పుడు ఇబ్బంది పడింది ఒక్క తెలుగుదేశం పార్టీ మాత్రమే. ఎందుకంటే మిత్రపక్షంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి తట్టి చూసిన నియోజకవర్గాల్లో పెద్ద నాయకత్వం లేదు. సో దానికి ఇబ్బంది లేదు. ఇక జనసేన కూడా కేవలం కొన్ని స్థానాలు, అది ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాలకు మాత్రమే పరిమితమైన పార్టీగా పేరుండడం, అక్కడే ఆ పార్టీ నేతలు ఎక్కువగా ఉండడం వల్ల అది కూడా పెద్దగా సీట్ల పంపకంలో పెద్దగా ఇబ్బంది పడలేదు. దీంతో పాటు Pawan Kalyan hundred percent success rate కావాలని తక్కువ స్థానాలకే పరిమితమైన అక్కడక్కడ తప్ప పెద్దగా అసంతృప్తులు మాత్రం కనిపించలేదు. పవన్ కళ్యాణ్ పెద్దగా లెక్క కూడా చేయలేదు. ఇక బాగా ఇబ్బంది పడింది తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు మాత్రమే. ఓ రకంగా పొత్తు ధర్మం పాటించాల్సింది రావడం, మిత్రపక్షాలకు సీటు కేటాయించాల్సి రావడంతో కొంత నలిగిపోయారని చెప్పక తప్పదు. మొత్తం మీద చంద్రబాబు ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలను జనసేన పార్టీకి, పది స్థానాలను బీజేపీకి కేటాయించారు. అంటే ముప్పై ఒక్క స్థానాల్లో టీడీపీ ఇన్ఛార్జీలు ఇబ్బంది పడాల్సి వచ్చింది. వారిని కావాలని ఇబ్బంది పెట్టలేదు, కానీ పరిస్థితులు అలా వచ్చాయి. గెలుపు కావాలన్నా, పార్టీ అధికారంలోకి రావాలన్నా త్యాగానికి సిద్ధమవ్వాలని చంద్రబాబు ఇచ్చిన పిలుపు మేరకు నేతలు పాజిటివ్గానే స్పందించారు. అక్కడక్కడ ఒకరిని ఒకరిద్దరు నేతలు మినహాయించి అందరూ కూటమి పార్టీ నేతల విజయానికి సహకరించారు. పెద్దగా అసంతృప్తులు లేకుండానే పొత్తుల పంపకం సాగిపోయింది. సాఫీగా ఎన్నికల ప్రక్రియ ముగిసింది. విజయం సాధ్యమైంది. ఇక త్యాగాలు చేసిన తమ్ములకు ఏదో ఒక పనిని అప్పగించాల్సిన అవసరం పార్టీ అధినేతగా చంద్రబాబుపై ఉంది. దానిని ఎవరూ అభ్యంతరం కూడా చెప్పరు. ఓట్ల బదిలీ ఖచ్చితంగా జరిగిందంటే అందుకు కారణం సీట్లు దక్కని చోట కూడా గట్టిగా కూటమి అభ్యర్థుల విజయానికి కృషి చేసినట్లే. అందుకే చంద్రబాబు ఆ ముప్పై ఒక్క మందికి ఏదో ఒక పదవులు ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలిసింది. ఓడిపోయిన పదకొండు మందిని పక్కన పెడితే ముప్పై ఒక్క మందికి మాత్రం పదవుల పంపకాల్లో తొలి ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలిసింది. పార్టీ పదవుల్లో లేకుంటే ప్రభుత్వంలో నామినేటెడ్ పోస్టులు ఇచ్చి టికెట్ దక్కని వారికి సంతృప్తిపరచాలన్న ఉద్దేశంతో చంద్రబాబు ఉన్నారని తెలుస్తుంది. అయితే కొంత పాలన గాడిలో పడిన తర్వాత ఆ ముప్పై ఒక్క మందికి పదవులు ఇచ్చే విషయంపై చంద్రబాబు దృష్టి పెడతారని చెప్తున్నారు. భవిష్యత్తులో శాసనమండలి, రాజ్యసభలో ఖాళీ అయ్యే పదవులతో పాటు నామినేటెడ్ పదవులు ఇవ్వాలన్న ఆలోచనతో చంద్రబాబు ఉన్నట్లు తెలిసింది. మొత్తం టికెట్ రాని ఆ ముప్పై ఒక్క మంది మాత్రం మోస్ట్ లక్కీ ఫెలో అంటూ పార్టీ నేతలు కూడా అంటున్నారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.